రికవరీకి సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. టోటల్గా ఈ రోజుకి సంబంధించి ఐదు వందల యాభై ఐదు మొబైల్ ఫోన్స్ని రికవర్ చేసి మనము విక్టిమ్స్ ఎవరైతే కంప్లైనెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి ఈ సంవత్సరం మొత్తం కలిపి మనకి కంప్లైంట్స్ మనకి టోటల్గా ఈ total number of complaints complaints వచ్చాయి, అంటే మొబైల్ ఫోన్స్ పోగొట్టుకున్నట్టు. వాటిల్లో ఈ రోజుతో కలిపి వెయ్యిన్ని అరవై మొత్తం థౌజండ్ సిక్స్టీ రికవర్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇవి కాకుండా ఆల్రెడీగా ఆల్రెడీ ఐడెంటిఫై చేసి, అంటే ఇంకొక మూడు వందల అరవై ఫోన్ల వరకు ఐడెంటిఫై చేసి ఉన్నాయి, వాటిని మనం ఇంకా రికవరీ చేయవలసి ఉంది. సో టోటల్గా ఈ సంవత్సరం చూసుకుంటే పదమూడు పదమూడు వందల తొంభై ఫోన్ల వరకు ట్రేస్ చేశారు. అందులో థౌజండ్ సిక్స్టీ వరకు ఈ రోజు ఈ రోజుతో కలిపి మనం విక్టిమ్స్కి ఇవ్వగలుగుతున్నాం. రిమైనింగ్ ఫోన్స్ మళ్ళీ తీసుకొని వచ్చి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఈ ట్రేసబిలిటీ అంటే మనం ఎలా చెప్తామంటే, ఒక మొబైల్ ఫోన్ పోగొట్టుకున్న తర్వాత వాళ్ళు స్విచ్ ఆఫ్ చేసేస్తారు దాన్ని. మళ్ళీ ఎప్పుడైనా ఏ ఒక్కసారైనా వాళ్ళు ఆన్ చేస్తే దాన్ని మనం ట్రేసబిలిటీలోకి తీసుకొచ్చి చేయడం అన్నది జరుగుతుంది. ట్రేసబిలిటీ మనకు సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు ఉంది, బట్ అందులో రికవరీ మనకి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ వరకు ఉంది. So remaining twenty percent recovery చేయవలసి ఉంది. ఇది టోటల్గా మనకి సిఈఐఆర్ పోర్టల్ ఏదైతే ఉందో, అంటే మన మొబైల్ ఫోన్ పోగొట్టుకుంటే బ్లాక్ చేపించి రిజిస్టర్ చేసుకోవాల్సిన పోర్టల్ ఏదైతే ఉందో, ఈ పోర్టల్ స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ మనకి నాలుగు నాలుగు నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది, నాలుగైదు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనకి మొత్తం ఈ జిల్లాలో నాలుగు వేల ఏడు వందల కంప్లైంట్స్ వచ్చాయి. అందులో పోయిన సంవత్సరం వరకు పదహారు వందలు ఇవ్వగలిగాము. అంటే పోయిన మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కలిపి పదహారు వందల ఫోన్లు మాత్రమే రికవరీ చేయగలిగాము. ఈ ఒక్క సంవత్సరంలోనే మనం థౌజండ్ సిక్స్టీ వరకు రికవరీ చేయగలిగాం. సో రిమైనింగ్ మొబైల్స్ కూడా మనం రికవరీ చేసి విక్టిమ్స్కి ఇవ్వడం అనేది జరుగుతుంది. Thank you.
దగ్గర
నిఖిల్ భూపతి.
ఇదేనా మా ఫోన్ ఇది?
మీదే వేరే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. ఈ ఫోన్లన్నీ ఎప్పుడు చూడలేదు.
కల్లేపల్లి సత్యనారాయణ.
ఐఫోన్లు అంటే పోగొట్టుకోలేదా? మరి అవి మాత్రం ఎప్పుడు ఇచ్చేసారు? దగ్గర
కల్లేపల్లి సత్యనారాయణ.
అన్నీ ఎక్కువ రియల్మీ ఫోన్స్ ఎక్కువ పోతాను.
C H Udayashankar.
Sir పిల్లలకి ఇచ్చేసాను.
రేపు వస్తుంది, రేపు వస్తుంది చూస్తున్నాం. ముప్పై ఫోన్లు.
నేను ఇస్తా, పైన పడేస్తా, బ్రేక్ లేదు.